బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దేవాలయాల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది చంద్రబాబు కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆలయాలలో తనిఖీల కోసం ప్రత్యేకంగా అధికారులు రంగంలోకి దిగబోతున్నారు. రాష్ట్రంలో ముఖ్యంగా సింహాచలం, అన్నవరం, బెజవాడ కనకదుర్గమ్మ, వాడపల్లి, ద్వారకా తిరుమల లాంటి మొత్తం 22 ప్రధాన ఆలయాలలో నిత్యం తనిఖీలు చేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఈ 22 ప్రధాన ఆలయాలలో తరచూ తనిఖీలు చేసేందుకు ప్రత్యేకంగా అధికారులను నియమించింది. ఈ మేరకు దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. దేవాలయాలలో క్యూ లైన్ల ఏర్పాటు, దర్శనాలు, ప్రసాదాల నాణ్యత, తాగునీటి సౌకర్యాలు, ఆలయ పరిశుభ్రత లాంటి విషయాలను ఈ అధికారులు నిత్యం పర్యవేక్షిస్తారన్నమాట. ఎలాంటి లోపాలున్నా ఈ అధికారులు గుర్తించి ప్రత్యేక నివేదిక ప్రభుత్వానికి ఇస్తుందని తెలుస్తోంది. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం చర్యలు తీసుకుని భక్తులకు ఎలాంటి సమస్యలు లేకుండా చేయనుంది. ఈ మధ్యకాలంలో ఏపీలో ఉన్న ఆలయాల్లో చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాగే భక్తులు కూడా ఇబ్బందులు పడుతున్నట్లు వార్తలు వచ్చిన నేపథ్యంలో ప్రత్యేకంగా అధికారులను నియమించింది చంద్రబాబు ప్రభుత్వం.